పెన్షన్లు ఉన్నాయి కదా సార్, 1వ తారీఖుని పింఛన్లు ఇస్తాం కదా డోర్ టు డోర్. మన పాలకొల్లు కాన్స్టిట్యున్సీకి వచ్చేటప్పటికి 1వ తేదీన వైఎస్ఆర్సీపీ పార్టీ నాయకులు, అంటే వార్డులో ఉన్నటువంటి వాళ్ళు కానీ అదేవిధంగా గ్రామాల్లో ఉన్నటువంటి వైఎస్ఆర్సీపీ పార్టీ నాయకులు వాళ్ళు 10 మంది 8 కలిసి కొన్ని చోట్లేమో ఇంటింటికి వెళ్ళి, ఇది గుడాల గోపి గారు, అంటే గుడాల గోపి అంటే మా వైఎస్ఆర్సీపీ పార్టీ ఇన్ఛార్జ్ గుడాల గోపి గారు పంపించారు ఈ 3,000 రూపాయలు, మీరు ఫ్యాన్ గుర్తుకి ఓటేయాలి, వైఎస్ఆర్సీపీని గెలిపించాలని చెప్పి 3,000 రూపాయలు వాళ్ళకి ఇచ్చి వాయిస్లు ఉన్నాయండి మన దగ్గర. అదేవిధంగా ఫొటోస్ ఉన్నాయి. ఇప్పుడు పెన్షన్లు అనేది ఇంటింటికి డోర్ టు డోర్ పట్టుకెళ్ళి ఇవ్వాలనేది మన కాన్సెప్ట్, గవర్నమెంట్ కాన్సెప్ట్. దానికి విరుద్ధంగా వాళ్ళు ఒక హాల్లో మీటింగ్ పెట్టి మీటింగ్లో ఎట్లా ఇవ్వగలుగుతారని అట్లాగా ఒకటి నా కాన్స్టిట్యూన్సీ సంబంధించి దగ్గర దగ్గర 6,40,00,000 రూపాయల దాకా ఇస్తున్నారు పెన్షన్స్. ఇంత సొమ్ము అటువంటి వార్డు గ్రామ స్థాయి నాయకుల చేతుల్లోకి ఎట్లాగెళ్ళింది, గవర్నమెంట్ సొమ్ము ఎట్లాగెళ్ళింది? Number 1 point. Number 2, ఏదైతే డోర్ టు డోర్ ఇవ్వాల్సినటువంటి అమౌంట్ హాల్లోను సత్రాల్లోను పార్టీ కార్యాలయంలో మీటింగ్ పెట్టి వాళ్ళని అక్కడ రప్పించుకొని, ఎవరైతే వృద్ధులు, వితంతులు, దివ్యాంగులు ఎవరైతే ఉన్నారో వాళ్ళని అక్కడ రప్పించుకొని వాళ్ళకి 3,000 రూపాయలు పార్టీ ఇస్తున్నాము, మీరు ఫ్యాన్ కోటేయమని ఎట్లా చెప్పిస్తారు? రెండోది. మూడోది, ఇది ప్రభుత్వ సొమ్ము అవుతే గుడాల గోపి గారు వైఎస్ఆర్సీపీ పార్టీ అని చెప్పి ఎట్లా వాళ్ళని మోసం చేస్తారు? ఈ కమిషనరు, ఈ ఎంపీడీఓస్, వీళ్ళ నలుగురు దీనికి బాధ్యులు, ఎందుకంటే వాళ్ళ చేతిలోకి వెళ్ళింది కాబట్టి. మా డిమాండ్ ఏంటంటే ఇమ్మీడియట్లీ ఆ నలుగురిని సస్పెండ్ చేయాలి. ఎందుకంటే ఇన్ని కోట్ల రూపాయల ప్రజాధనాన్ని ఎట్లా వైఎస్ఆర్సీపీ నాయకులు చేతిలో పెడతారు? మేము ఇవన్నీ ప్రతి వార్డులో అండి, ఒకటి కాదు, ఈ 10వ వార్డు, 17వ వార్డు, 22, ఎవ్రీ ప్రతి వార్డు, ఇది 27వ వార్డు, ఇదేమో పాలకొల్లు మండలం, వెలివిలి, గవరపేట, చింతపురం, అంటే అన్ని ఫొటోస్ మీకు ఊరికి కొన్ని ఎగ్జాంపుల్స్ పెడతా ఉన్నాం. ఇదేమో యలమంచిలి మండలం అండి, ఇదేమో పోడూరు మండలం. మొత్తం ఈవెన్ వేరే అన్ని కాన్స్టిట్యున్సీలు కూడా,
మాకు 4వ వార్డుకి పెద్దగోపాల్ చైర్మన్ కోడార సీని గారు వచ్చి పెన్షన్గా మాలో పాల్గొన్నారు. మేము చాలా
పాలకొల్లు గుడాల గోపి గారు ఎమ్మెల్యేగా నిలబడుతున్నారు. వారికి కూడా మీ అమూల్యమైన ఓటు ముద్ర వేసి ఆయన ఎమ్మెల్యేగా చేయాలని కోరుతున్నాం.
ఇప్పుడు మన పాలకొల్లు నుంచి అండి గుడాల గోపి గారికి ఎమ్మెల్యే టికెట్ ఇచ్చారు.
దీన్ని ఎలాగండి?
మన గుడాల గోపి గారికి ఓటేసి ఫ్యాన్ గుర్తు మీద
2 ఓట్లు మెజార్టీ గెలిపితే మనీ మీకు ఎంతకంత రెట్టింపు చేస్తాం.
మన పాలకొల్లు నుంచి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి జగన్మోహన్ రెడ్డి గారు గుడాల గోపి గారికి టికెట్ ఇచ్చారండి. గుడాల గోపి గారిని ఎమ్మెల్యే చేసుకోవాలి. ఓటు ఎవరికి వేస్తారు మీరు? ఏ గుర్తుకు వేస్తారు? జగన్ గుడాల గోపి గారిని ఎమ్మెల్యే చేసుకోవాలి, ఫ్యాన్ గుర్తుకు ఓటు వేయాలి.
తప్పనిసరిగా వాళ్ళ మీద చర్యలు తీసుకోమని మిమ్మల్ని కోరుతా ఉన్నాం సార్, ప్లీజ్ దయ ఉంచి.
ప్రజాస్వామ్యాన్ని, ప్రజాస్వామ్యాన్ని,
అంబేద్కర్ రాజ్యాంగాన్ని.